అందరికీ నమస్కారం. ఈరోజు కథ పార్ట్ టూ. ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకండి అని అతన్ని దూరం నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది సమీరా. వెళ్తున్న తనని ఈవిల్ స్మైల్ ఇస్తూ అలాగే చూస్తూ, నా దగ్గరే పొగరు చూపిస్తావే, చెబుతా నీ సంగతి. సీఈఓ అయ్యాను అన్న బలుపు బాగా కనిపిస్తోంది. నీ బలుపును ఎలా వంచాలో నాకు బాగా తెలుసు అని కిల్లింగ్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. అమ్మ సమీ, వచ్చేసావా? నిన్ను చూసుకోవడానికి పెళ్లివారొచ్చారు. అదేంటమ్మా, నాకు ఒక్క మాట చెప్పకుండా పెళ్లి చూపులెందుకు అరేంజ్ చేశావు? అదేంటమ్మా అలా అంటావు? నువ్వు నా ఇష్టాన్ని కాదు అనవు అన్న నమ్మకంతో మంచి సంబంధాన్ని వదులుకోవడం ఇష్టం లేక అరేంజ్ చేశాను. ఎందుకు నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? అది కాదమ్మా, ఇప్పుడే పెళ్ళేంటి? ఇంకెప్పుడు చేసుకుంటావు? ఇప్పుడు నీ ఏజ్ ఎంతో తెలుసా? నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అంటూ అక్క నుండి వెళ్తుంటే, సమీ త్వరగా రెడీ అవ్వు, అబ్బాయి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అబ్బా అమ్మా, నాకిప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదమ్మా. అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇప్పుడు నాకు కంపెనీని వదిలి అమెరికాకి వెళ్ళిపోవడం ఇష్టం లేదమ్మా. లేదమ్మా, నువ్వు సీఈఓ అని తెలిసి అతనే కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీ ఇక్కడే ఓపెన్ చేయాలనుకుంటున్నాడు ఇండియాలో నీకోసం, తెలుసా అంటుంటే, అతనికి స్టార్ట్ చేయాలనిపిస్తే స్టార్ట్ చేయమని చెప్పమ్మా, ఎందుకు నా వంక పెట్టుకొని నా కోసం అని చెబుతున్నాడు? అదేంటి అలా అంటావు? నువ్వు ముందు రెడీ అయ్యిరా. అబ్బాయి ఎంత బాగున్నాడో తెలుసా? చాలా అందంగా ఉన్నాడు. నువ్వు చూడగానే నచ్చేస్తావు. నువ్వు త్వరగా రెడీ అవ్వు అంటూ లోపలికి పంపించింది సమీరా తల్లి పద్మ. అమ్మాయిని చూపించండి అన్నారు అబ్బాయి వాళ్ళు. సరే ఇప్పుడే తీసుకొస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళింది పద్మ. అమ్మ సమీ త్వరగా రా అంటూ పిలుస్తుంటే, ఇలాగే వచ్చేనా అంటూ బ్లౌజ్ పెట్టికోట్లో చూపించింది. వద్దులేవే, చీర కట్టుకొనరా అంటూ ఆమె చీర కట్టుకుంటుంటే తల్లి కూడా హెల్ప్ చేసి త్వరగా కట్టేసి రెడీ చేసి కిందకి తీసుకొచ్చింది. ఆమె అలా మెట్లు దిగుతుంటే, అర్జున్ ఒకసారి అమ్మాయిని చూడు ఎంత బాగుందో అంటూ సమీరాని చూపిస్తోంది. తల తిప్పి చూసిన అతనికి మెరూన్ కలర్ ఫ్యాన్సీ శారీలో ముద్దబంతి పువ్వులాగా కనిపిస్తున్న సమీరాని చూస్తూ అలా ఉండిపోయాడు అర్జున్. వావ్, she beautiful అనుకోకుండా ఉండలేకపోయాడు. కాఫీ తీసుకుని వచ్చి అందరికీ ఇచ్చింది. అర్జున్ సమీరాని అలాగే చూస్తూ కాఫీ అందుకున్నాడు. ఇక వాళ్ళకి ఎదురుగా సోఫాలో కూర్చుంది సమీరా. అమ్మాయి మాకు చాలా బాగా నచ్చింది, మరి మీకు అన్నారు. సమీరా అబ్బాయిని చూసావా అనింది పద్మ. చిన్నగా కళ్ళు పైకెత్తి చూసింది సమీరా.
White skin tone, sharp nose, silky hair, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. నచ్చకుండా ఎలా ఉంటుంది? నచ్చాడు అని తల ఊపింది సమీరా. మాకు కూడా అబ్బాయి చాలా బాగా నచ్చాడు. శుభం, ఈరోజు ముహూర్తం చాలా బాగుంది, తాంబూలాలు కూడా మార్చుకోండి అంటూ ఇరు కుటుంబాలు తాంబూలాలు మార్చుకొని పెళ్లి ముహూర్తాలు పెట్టాడు పంతులు గారు. ఈ వారంలో దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, ఆ ముహూర్తాన్ని ఖాయం చేస్తున్నాను. సరే పంతులు గారు. ఇక ఇద్దరు ఒకరినొకరు నచ్చుకోవడంతో ముహూర్తాలు కూడా పెట్టేశాడు పంతులు గారు. సమీరా అన్నాడు బాల్కనీలో నిలబడి ఎటో చూస్తున్న సమీరాని చూసి. అతని పిలుపుకి తల తిప్పి చూసింది. మనం చూసుకున్నాం కానీ ఇంకా మాట్లాడుకోలేదు, అందుకే ఇలా వచ్చాను. నేను మీకు నచ్చానా? నచ్చారు కాబట్టే కదా ముహూర్తాలు పెట్టింది అనింది. అది నిజమే, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నాతో పాటు మీరు యుఎస్కి వస్తాను అంటే తీసుకెళ్తాను, లేకపోతే నీకోసం ఇక్కడే ఒక కొత్త కంపెనీని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అదేంటండి, నా గురించి మీరు ఇష్టాన్ని ఎందుకు వదులుకోవడం? మరి యుఎస్ వస్తావా? నా కంపెనీని వదులుకొని నేను ఎలా రాగలను? అందుకే అంటున్నాను సమీ, ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయాలని. ఓకే అండి, మీ ఇష్టం. సరే గాని ఇన్ని మాట్లాడుతున్నాను, సీరియస్గా చెప్పు, నీ నోటితో వినాలనుంది. నేను నీకు నిజంగా నచ్చానా అన్నాడు సూటిగా సమీరా వైపు చూస్తూ. ఏం చెప్పాలో తెలియక తల కిందకి దించి నచ్చారని చెప్పాను కదండి అనింది. ఎవరికి చెబుతున్నావు? ఫ్లోర్ మీద ఎవరైనా ఉన్నారా అన్నాడు అర్జున్. తలెత్తి అతన్ని చూసింది. చెప్పు సమీ. నచ్చారండి అంటూ తలూపింది. నవ్వాడు అర్జున్. నీకు నిజం చెప్పనా, నువ్వు చాలా అందంగా ఉన్నావు సమీ అన్నాడు అర్జున్. అతని మాటలకి బ్లష్ అవుతూ అటువైపు తిరిగింది. ఆమెను వెనక నుండి హత్తుకోవాలనిపిస్తుంటే కాస్త దగ్గరికి జరిగి చేతులు ఆమె మీద వేయబోతుంటే సమీరా అన్న పిలుపు వినిపించింది. టక్కున దూరం జరిగాడు. హా అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెళ్తున్న సమీరాని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు అర్జున్. ఇక పెళ్లి పనులు గబగబా జరుగుతున్నాయి. ఫోన్లో అటు సమీరా ఇటు అర్జున్ మాట్లాడేసుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య దూరం కాస్త దగ్గరగా మారింది. ఆ గ్యాప్లో సమీరా చాలా బాగా నచ్చింది అతనికి. ఇక పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. పెళ్లి కూతుర్ని మండపంలోకి తీసుకురమ్మని పంతులు గారు చెప్పడంతో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇక ఇద్దరితో చేయించాల్సిన తంతు చేయించి, బాబు అమ్మాయి మెడలో తాళి కట్టండి అన్నాడు పంతులు గారు. ఇక అతని చేతిలో ఉన్న దాన్ని తీసుకొని సమీర మెడలో కడుతుండగా చేతిలో ఉన్న తాళి సడన్గా మాయమైంది.
ఇది ఎలా సాధ్యం అనుకుంటూ కంగారుగా తల తిప్పి చూశాడు. సింహంలా నడుచుకుంటూ వస్తున్న ఆరవ్ కనిపించాడు. అతన్ని చూడగానే సమీర ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. ఆల్మోస్ట్ మిగతా వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఆరవ్ మండపంలోకి వెళ్ళి అర్జున్ని షార్పుగా ఓ చూపు చూసి తాళిని తీసుకుని సమీర మెడలో కట్టేశాడు. అసలేం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నారందరూ. బ్రెయిన్ స్ట్రక్ అయిపోయి చూస్తూ ఉంది సమీర. మెడలో తాళి కట్టి ఆమె చెయ్యి పట్టుకొని అక్కడి నుండి లాక్కెళ్తుంటే అందరూ తేరుకొని, ఏయ్ ఎవరు నువ్వు, మా అమ్మాయిని అలా లాక్కెళ్తున్నావేంటి అని పరిగెత్తుకుంటూ వచ్చిన పద్మని షార్పుగా చూసి నోటుపై వేలు పెట్టి ష్ అరవకు అంటూ వేలు చూపించాడు. సమీర అప్పుడు తేరుకొని అతని మాటలకి నొసలు చిట్లించి పట్టుకున్న చేతిని విసిరికొట్టింది. ఆమె అలా విసిరగానే తల తిప్పి చూశాడు. ఎవడ్రా నువ్వు, నాకెందుకు తాళి కట్టావు? నేనెవడో తర్వాత నీకే బాగా తెలుస్తుంది కానీ పద అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసుకుని తీసుకుని వెళ్ళిపోయాడు ఆరవ్. వదులు అంటూ గింజుకుంటూ ఉంది సమీర. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. అసలు అక్కడ ఏం జరిగిందో క్షణాల్లో జరిగిన చర్యకి బుర్రలన్నీ బ్రేక్ అయ్యాయి అందరికీ. సడన్గా వచ్చాడు, తాళి కట్టాడు, లాక్కెళ్ళాడు. రేయ్ నన్నెందుకురా పెళ్లి చేసుకున్నావు, నన్ను ఈ రకంగా కూడా బ్రతకనివ్వవా అంటూ ఏడుస్తూ ఉంది. అతన్ని కొరికి కొట్టి గోర్లతో రక్కుతూ ఉంది సమీర. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆరవ్ కొడుతున్న చేతిని గట్టిగా పట్టి ఆమెను సీట్కి అదిమి ఆమె మీద చేరాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఏం చేస్తున్నావురా అంటూ అతని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి తోస్తూ ఉంది సమీర. ఆమె చేతులని గట్టిగా పట్టి సీట్కి అదిమాడు. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావు? నువ్వు సీఈఓ అయ్యాను అని నా ముందే బలుపు చూపించావు కదా, ఇప్పుడు చూపించు నీ పొగరు, జీవితాంతం చూస్తాను అని ఆమెను అలాగే చూస్తూ పెదాలని అందుకున్నాడు ఆరవ్. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. ఆమె ఊపిరి భారంగా అనిపిస్తుంటే గింజుకుంటూ ఉంది. అతని నుండి దూరం జరగాలని పెనుగులాడుతోంది సమీర. అయినా వదులుతాడా? అస్సలు వదలట్లేదు. ఆమెకు ఊపిరి ఆడకుండా చేస్తూ ఆమె పెదవిని కొరికి బ్లడ్ రప్పించి ఆమె ప్రాణం ఇంకో క్షణంలో పోతుందనగా కసిగా ముద్దు పెట్టి అప్పుడు వదిలి ఆమెను చూశాడు. నిండు కుండలుగా తలపిస్తున్న కళ్ళతో చూసింది. ఆమె కన్నీటిని వేలితో ఇలా అని తుడుస్తూ, నువ్వు మామూలుగానే చాలా సెక్సీగా ఉంటావనుకుంటే ఇలా ఏడిస్తే ఇంకా సెక్సీగా కనిపిస్తున్నావే. ఇంటి వరకు ఎందుకు, శోభనం కార్లోనే చేసుకుంటే సరిపోతుందిగా అంటూ కన్ను కొట్టాడు. అతడి మాటలకి ఆమె బలమంతా కూడగట్టుకొని గుండెలపై చేయి పెట్టి ఒక్క తోపు తోసింది. కాస్త దూరం జరిగాడు. అదే అదనుగా చూసి లేచి కూర్చుంది సమీర.
ఆమెను కన్నింగ్ స్మైల్ ఇస్తూ అతని సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. గుక్కపట్టి ఏడుస్తోంది. నా జీవితాన్ని నాశనం చేయడానికి నీకు హక్కెవరిచ్చారు? నాకు ఎవడిస్తాడే, నేనే లాక్కుంటాను కానీ అంటూ కార్ని గాలిలో తీసుకెళ్తున్నాడు. ఇల్లు రావడంతో కారాపాడు. నేను రాను అంటూ అందులోనే కూర్చుంది. బయటకి దిగట్లేదు. ఏంటి దిగవా అంటూ కార్ డోర్ని ఓపెన్ చేసి అడుగుతుంటే దిగను అని మొండికేసింది. ఊరుకుంటాడా? ఆమెను అమాంతం ఎత్తి కారులో నుండి ఇంట్లోకి తీసుకెళ్తుంటే ఇంట్లో వాళ్ళందరూ ఆరవ్ని వింతగా చూస్తూ ఉన్నారు. వదులు నన్ను అంటూ అతడి గుండెలపై కొడుతూ కాళ్ళు చేతులు చేప పిల్లలా కొట్టుకుంటూ ఏడుస్తుంటే ఆమె ఏడుపులను ఏమాత్రం పట్టించుకోకుండా తీసుకెళ్లి అతడి రూమ్లో ఎత్తేశాడు. ఇప్పటి నుండి నీ జీవితం నా చేతిలోనే నలిగిపోతుంది, గుర్తుపెట్టుకో అని ఒక కాలు బెడ్ మీద పెట్టి ఆమె దగ్గరగా వచ్చంటాడు. నీకేం పాపం చేశాను? ఎందుకు ఇలా నన్ను పెళ్లి చేసుకుని నా జీవితాన్ని నాశనం చేశావు అనింది ఏడుస్తూ. ఆమె ఏడుపుని ఎంజాయ్ చేస్తూ, అసలు నా ముందు ఎవరు పొగరు చూపించడం కానీ పల్లెత్తి మాట అనడం కానీ చేయలేదు. అలాంటిది నన్ను నా ఈగోని హర్ట్ చేశావు, నాకే సవాలు విసిరావు. ఏంటి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదా? నువ్వు ఎంత సీఈఓ అయినా నా దగ్గర బానిసవే. ఇప్పటి నుండి నీ బ్రతుకు ఈ ఫ్లోర్ మీదే అంటూ మాట్లాడుతుంటే ఏడుస్తోంది కానీ ఏం మాట్లాడట్లేదు సమీ. ఆమె అలా ఏడుస్తుంటే నవ్వుతూ పక్కకు పెట్టిన కాలుని వెనక్కి తీసుకొని ఆమె పెదవికి అంటిన బ్లడ్ని అలాగే చూస్తూ క్షణంలో ఆమెను చేరి ఆమె పెదాలని నాలుకతో లిక్ చేసి సో స్వీట్ అన్నాడు. అప్పటి వరకు మంట పుట్టిన పెదాలు అతడి నాలుక స్పర్శకి చల్లగా అనిపించాయి. కోపంతో అతన్ని దూరం తోసింది. నువ్విప్పుడు నా దానివి, నీ బాడీలో ఉన్న ప్రతి పార్ట్ నాదే. నువ్విలా దూరం నెట్టేసినంత మాత్రాన నీ పార్ట్స్ నీవైపోవు. నా పెదాలకి బ్లడ్ వస్తూ మంట పుడుతుంటే లిక్ చేశాను, చాలా చల్లగా ఉంది అంటూ ఆమె పక్కన చేరాడు. ఏం చేస్తాడో అని భయం వేసి అతన్ని దూరం నెట్టేయబోతే ఆమె చేతులని గట్టిగా పట్టి ముడుచుకున్న కాళ్ళని స్ట్రైట్గా లాగి ఆమె ఒడిలో తలపెట్టుకొని పడుకున్నాడు ఆరవ్. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఎందుకలా పడుకున్నాడో అర్థం కాక అయోమయంగా ఆశ్చర్యంగా చూస్తూ అతని స్పర్శ చిరాకొస్తుంటే ఆమె కాళ్ళని దగ్గరికి లాక్కోవాలని చూసింది. కానీ అది సాధ్యమయ్యే పనైనా? చాలాసేపు అతని నుండి దూరం విడివడాలని ట్రై చేసి విఫలమైంది సమీరా. ఇక్కడ అబ్బాయి వాళ్ళ చుట్టాలందరూ ఏంటండి ఇలా జరిగింది? అసలు అతనెవరు? ఆ అబ్బాయి ఏంటి మీ అమ్మాయిని అలా లాక్కెళ్తుంటే చూస్తూ ఉండిపోయారేంటి అంటూ అరుస్తున్నారు. మీ అమ్మాయికి ఆ అబ్బాయితో సంబంధం ఉందని మాకెందుకు చెప్పలేదు? మీది మంచి సంబంధం అని వచ్చాం కానీ ఇలాంటి వాళ్ళు అని తెలిస్తే మీ ఇంటికి వచ్చేవాళ్ళం కాదు అంటూ నానా మాటలు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. సమీరని ఆరవ్ అలా తీసుకుపోవడంతో చాలా మనస్తాపానికి గురైంది పద్మ. అక్కడే బాధతో కూలబడుతుండగా పట్టుకున్నాడు కొడుకు ఆదిత్య. నువ్వు బాధపడకమ్మా, వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పద అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. A V group of company C E O మీద కేసు పెట్టి అతనింటికి వెళ్లారు. సమీరా బాబాయిలు, తమ్ముడు పోలీసులతో పాటు హాయిగా సమీరా ఒడిలో పడుకున్న ఆరవ్కి ఏమీ తెలీదు. పోలీసులతో పాటు లోపలికి వచ్చిన పద్మ, ఆదిత్య ఎన్నడూ లేనిది పోలీసులు ఇంట్లోకి రావడంతో షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది ఆరవ్ తల్లి సుమిత్ర. ఎవరండి మీరు? ఎందుకొచ్చారు? ఆరవ్ మీ కొడుకేనా? అవును, నా కొడుకే. వీళ్ళ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ, ఇంతకుముందు ఎత్తుకొచ్చిన అమ్మాయి వీళ్ళ కూతురేనా? అసలు ఎందుకు అలా పెళ్లి చేసుకున్నాడు అని ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకు అలా చేసుకున్నాడు అనింది అయోమయంగా. అతను ఎందుకు చేసుకున్నాడో మాకెలా తెలుస్తుంది? ముందు మీ కొడుకును కిందకి పిలవండి అన్నాడు ఎస్ఐ. సుమిత్ర పరిగెత్తుకుంటూ ఆరవ్ గది దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంది. డోర్ సౌండ్కి ఉలిక్కిపాటుగా అతడి నిద్రలేస్తే ఆలోచనలో ఉన్న సమీర తల తిప్పి చూసింది. ఆరవ్ డోర్ ఓపెన్ చేసి, ఏంటి మామ్? నీ గురించి పోలీసులు ఇంట్లోకొచ్చారు, నిన్ను అడుగుతున్నారు. వాట్? నా గురించి పోలీసులు ఇంట్లోకొచ్చారా? నేనెవరో తెలిసి వచ్చారా? ఏమో నాన్న, నిన్ను కిందకి రమ్మంటున్నారు. సరే వస్తున్నాను. ఎవరు నాన్న ఆ అమ్మాయి? అడిగింది చిన్నగా. ఎవరేంటి మామ్, నీ కోడలు అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు ఆరవ్. ఏంటి ఎస్ఐ గారు, డైరెక్ట్గా నా ఇంట్లోకి వస్తారా? అంత ధైర్యం వచ్చిందా అంటూ షర్ట్ స్లీవ్స్ మడుస్తూ కిందకొస్తుంటే ఎస్ఐ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇంతకుముందు ఆరవ్ బలం కల్లారా చూశాడు కాబట్టి రోడ్డు మీద ఎవరినో కొడుతూ కనిపించాడు ఆరవ్. వాళ్ళేమో రౌడీ వెధవల్లా ఉంటే ఇతనేమో హీరోలా వాళ్ళని కొడుతున్నాడు. ఆ సీన్ గుర్తొచ్చి, అది కాదు సార్, మీరు వీళ్ళ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నారని ఆరోపణొచ్చింది, దానికి మీ సమాధానం? అవును చేసుకున్నాను, ఇప్పుడేంటంట? మీ మీద కేసు ఫైల్ అయింది, ఒకసారి స్టేషన్కి వచ్చి వెళ్ళండి. వాట్? నేను స్టేషన్కి రావాలా? ఏంటి ఎస్ఐ గారు, నీకు బ్రతకాలని ఆశ లేదా? అయ్యో అలా అంటారేంటి సార్, కేసు ఫైల్ అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ దిగి వచ్చినా ఏం చేయలేము. మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి సైన్ చేసి వెళ్తే బాగుంటుంది. తన కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నానని ప్రూఫ్స్ చూపించగలరా అన్నాడు ఆరవ్. ఒక్కసారిగా గతుక్కుమన్నారు పద్మ, ఆదిత్య మిగతావారు. ఆ మాటకి ఎస్ఐ, అవునమ్మా, అతనే పెళ్లి చేసుకున్నాడని మీరు ప్రూఫ్ చేస్తేనే ఈ కేసు నిలబడుతుంది, లేకపోతే కొట్టేయాల్సి వస్తుంది. అచ్చా, ప్రూఫ్ కావాలా అన్నాడు ఆదిత్య. అతని బెడ్రూమ్లో మా అక్కుంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. హలో ఎస్ఐ గారు, నా ఇల్లు చెక్ చేయడం నాకు ఇష్టం లేదు. అయినా ఎవరు పడితే వారిని ఇల్లు నేనెందుకు చెక్ చేయిస్తాను?
చూసారా ఎస్ఐ గారు, మా అక్క వాడి గదిలోనే ఉంది, అందుకే వాడు రూమ్స్ చూడొద్దు అంటున్నాడు. ఎస్ ఉంది, కానీ తమరు ప్రూఫ్స్తో కేసు పెట్టలేదు, ఊహించుకొని నా మీద కేసు ఫైల్ చేయించారు. అలా చేయించినందుకు మీ మీద కూడా నేను కేసు పెడతాను అంటున్న అతని మాటలకి షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నారు. ప్రూఫ్స్ ఎక్కడి నుండి తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు ఆది. సడన్గా ఏదో గుర్తొచ్చిన వాడిలా ప్రూఫ్స్ ఇప్పుడే చూపిస్తే అతన్ని అరెస్ట్ చేస్తారా అన్నాడు ఆది. తప్పకుండా చేస్తాం అన్నాడు ఆఫీసర్. వెంటనే అక్కడి నుండి బయలుదేరి కాసేపటికొచ్చాడు ఆదిత్య. ఇదిగోండి ఎస్ఐ గారు అంటూ సీసీ కెమెరా ఫొటోస్ని వాళ్ళ ముందుంచాడు. కానీ అందులో సమీరాని ఎత్తుకొచ్చినట్లు కనిపించలేదు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమంటారు ఎస్ఐ గారు అన్నాడు పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుంటూ ఆరవ్. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for listening.